అమర హై రాజీవ్ గాంధీ, అమర హై రాజీవ్ గాంధీ, అమర హై భారత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారు. సాధిస్తాం రాజీవ్ గాంధీ గారి ఆశయాలను, సాధిస్తాం రాజీవ్ గాంధీ గారి ఆశయాలను. జోహార్లు రాజీవ్ గాంధీ గారికి, జోహార్లు రాజీవ్ గాంధీ గారికి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వం, పోతు భాస్కర్ గారి నాయకత్వం, చెవిటి వెంకన్న యాదవ్ గారి నాయకత్వం. జిందాబాద్, జిందాబాద్.
కొప్పుల వేణారెడ్డి గారి నాయకత్వం, పోతు భాస్కర్ గారి నాయకత్వం, పోతు భాస్కర్ గారి నాయకత్వం. కాంగ్రెస్ గాంధీ.
దివంగత శ్రీ రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారికి ఘనమైన నివాళులు అర్పించే కార్యక్రమానికి ఆదేశాలు ఇచ్చినటువంటి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు సూర్యాపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు, అలాగే రామిరెడ్డి సర్వోత్తం రెడ్డి గారు, అలాగే మార్కెట్ కమిటీ చైర్మన్ అన్న కొప్పుల వేణారెడ్డి గారు, అలాగే కోతు భాస్కర్ అన్న గారు, అలాగే డిసిసి అధ్యక్షుడు చెవిటి వెంకన్న గారి ఆదేశాలతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి అన్న చక్రం రాజేశ్వరరావు గారు, అలాగే జిల్లా సేవాదల్ అధ్యక్షులు సోదరులు ఆలేటి మాణిక్యం గారు ఈ విధంగా తీసుకో తీసుకున్నారు. ఎందుకంటే ఈ దేశం కోసం కాంగ్రెస్ పార్టీ అనేక అనేక రకాలుగా శ్రమించి ఈ దేశ స్వాతంత్ర పోరాటం నాటి నుండి ఈ దేశ అభ్యున్నతి కోసం పాకులాడి, అందులో ముఖ్యంగా గాంధీ కుటుంబం తన ప్రాణాలను సైతం త్యాగం చేసి ఈ దేశాన్ని నిర్మించే దశలో వాళ్ళు బలైన సంగతి తెలియ తెలియజేసుకుంటూ, ఆనాడు రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వారి ఆలోచన విధానం పద్దెనిమిదేళ్లకే ఓటు హక్కు కల్పించడం.
ఇది నివాళులు అర్పించి ఘనంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. మరి మన యువ నాయకులు యువ కిషోరం రామిరెడ్డి సర్వోత్తం రెడ్డి గారు, సూర్యాపేట మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీ కొప్పుల వేనారెడ్డి గారు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు శ్రీ పోతు భాస్కర్ గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ చెవిటి వెంకన్న యాదవ్ గారుల సూచన మేరకు ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్తలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి మనందరికీ తెలిసిన విషయమే, మాజీ ప్రధానమంత్రి, భారతదేశ మాజీ ప్రధానమంత్రి శ్రీ రాజీవ్ గాంధీ గారు పెరంబదూరులో ఎన్నికల సమ ఎన్నికల సభలో అక్కడ బాంబులు కొంతమంది ఆటవికవాదులు, కొంతమంది ఉగ్రవాదులు బాంబులు పేల్చడంతో ఆ రోజు అమరులయ్యారు. మరి వారు భారతదేశానికి ఆ రోజు యువతని రాజకీయాల్లో ప్రోత్సహించడానికి చాలా కృషి చేశారు. అంతేకాకుండా భారతదేశ ప్రధానిగా ఉండి కూడా భారతదేశంలో ఈరోజు మనం పట్టుకునే సెల్ ఫోన్ దగ్గర నుంచి ఎన్నో రకాల టెక్నాలజీ, ఎలక్ట్రానిక్ వస్తువులు, సైన్స్ అండ్ టెక్నాలజీ అభివృద్ధి చేయడానికి ఆ రోజు పునాది వేసిన వ్యక్తి మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారు అని చెప్పి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
ప్రధానమంత్రి పీఠం అప్పచెప్పిన దగ్గర నుంచి నేను గాంధీ కుటుంబం నుంచి వచ్చిన, గాంధీ వారసులు ఎవరైనా భారతదేశం కోసం పోరాడతారు, భారతదేశ కీర్తి ప్రతిష్టల కోసం చేస్తారు అని చెప్పి ఆ ఏకైక కాంక్షతోని ప్రధానమంత్రిగా భారతదేశాన్ని చాలా ముందడుగులో ఉంచినారు. నిజంగా డిజిటల్ విప్లవం వచ్చిందంటే భారతదేశంలో ఇంత అడ్వాన్స్గా ఈరోజు మనందరం ఉన్నామంటే ఖచ్చితంగా ఇది రాజీవ్ గాంధీ కృషి అని చెప్పి చెప్పక తప్పదు. అయితే రాజీవ్ గాంధీ గారు ఈ యొక్క దేశానికి సేవ చాలా చేసిన, చాలా రకాల వ్యవహారాలు చేసిన వారు అందరూ కూడా ఇప్పుడు చెప్తారు, సమయం కాదు. కానీ ఆయన పార్లమెంట్ ఎలక్షన్లో ప్రచారం చేస్తూ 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 భారతదేశంలో మళ్ళా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలి, కాంగ్రెస్ పార్టీ చేపట్టే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇంకా కొనసాగాలి అనే ఉద్దేశంతో ఎలక్షన్ ప్రచారం నిర్వహిస్తూ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆంధ్రప్రదేశ్ నుంచి తమిళనాడు వెళ్ళాడు. తమిళనాడు వెళ్ళినప్పుడు అక్కడ మానవ బాంబు రూపంలో ఎల్టీటీఈ తీవ్రవాదులు, liberation of Tamil tiger Eelam అని చెప్పి వాళ్ళు అన్యాయంగా మానవ బాంబు రూపంలో రాజీవ్ గాంధీని హత్య చేయడం జరిగింది. అది ఎందుకు ఆ విధంగా హత్య చేసినారో తెలుసా? శ్రీలంకలో మారణ హోమం సృష్టిస్తూ ఉన్నారు ఎల్టీటీ. మన దగ్గరున్న దేశం అది, మన పక్కనే ఉన్నటువంటి సోదర దేశం కాబట్టి ఆ దేశ విజ్ఞప్తి మేరకు రాజీవ్ గాంధీ గారు ఈ యొక్క దీని తీవ్రవాదాన్ని అణిచివేయాలని చెప్పి ఇక్కడి నుంచి ఫోర్స్ పీస్ దళాలను పంపి వాళ్ళందరినీ అణిచివేసి అక్కడ శాంతి సృష్టించిండు. ఆ ఏకైక కోపం మీద, ఆ కారణం మీద భారతదేశం మీద దాడి చేయాలి అంటే ప్రధానమంత్రి రాజీవ్ రాజీవ్ గాంధీ మీద దాడి చేసి మన హత్య చేస్తే సరిపోతుందని చెప్పి ఒక కుట్ర పన్ని ఆయన దారుణంగా హత్య చేయడం జరిగింది.